ఉదయకాల ధ్యానాలకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథంలో నుండి కొన్ని శ్రేష్టమైన వాగ్దానములు, మాటలు మనం ఆలోచిస్తూ ఉన్నాం. ప్రియులారా, యెహోషువ గ్రంథంలో ఉన్న ఇరవై నాలుగు అధ్యాయాలు అతి ప్రాముఖ్యమైనవి. యెహోషువ గ్రంథం ఒక విశ్వాసికి విజయమును అందించే గ్రంథం. యెహోషువ గ్రంథాన్ని చదివినప్పుడు విశ్వాసికి కావలసిన గుణలక్షణాలు ఎలా ఉండాలి, క్వాలిటీస్ ఆఫ్ ఎ బిలీవర్ ఎలా ఉండాలి. యెహోషువ గ్రంథం చదివినప్పుడు ఒక రోల్ మోడల్, ఒక మార్గదర్శి మనకు కనబడుతూ ఉన్నాడు. ఆయన మోషే పరిచారకుడైన యెహోషువ. ఈ యెహోషువని దేవుడు ఎలా ఎంపిక చేశాడు అని మనం గమనించినట్లయితే, యెహోషువ జీవితంలో కుడికి కానీ ఎడమకు కానీ తిరగలేదు. ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు చూస్తూ ముందుకు కొనసాగాడు. అందువలన నిన్నటి దినములో ఆయన వీరోచితమైన వాడు, లేక వీరుడు అనే విషయం అక్కడ మనం చూచాం. యుద్ధముల్లో వీరుడు, వీరుడు గనుక విజయమును సాధించిన వాడు అని మనం గమనించాం. ఈరోజు అతనిలో మరల ఒక చక్కని లక్షణం అదేంటంటే విధేయుడు, ఒబీడియంట్, విధేయుడు. తన జీవితంలో మోషే చెప్పిన ప్రతి మాటకు విధేయుడయ్యాడు. ఈ రోజుల్లో యవనస్తుల గురించి చెప్పేది ఏంటంటే, పలానా వారు తల ఎగరేస్తాడండి అని, పలానా వ్యక్తి తల విరసండి అని. కానీ యెహోషువ యవన ప్రాయము నుండి కూడా విధేయుడు, దేవునికి విధేయుడు, దేవుని సేవకుడైన మోషే కూడా విధేయుడు. ఈ రోజున మన పాఠంలో మొదటి అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. మరియు రూబేనులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్రపు వారికిని యెహోషువ ఈలాగు ఆజ్ఞాపించెను, యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకము చేసుకునుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగ చేయుచున్నాడు. ఆయన ఈ దేశమును మీకు ఇచ్చును. ఇది అద్భుతమైన మరి దేవుని మాట. మరి దైవజనుడైన మోషే చేత చెప్పబడిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. ఆ మాటలో ఒక మాట ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన వాటిని జ్ఞాపకము చేసుకునుడి. ఈ ఉదయకాలంలో యెహోషువ జీవితంలో విధేయుడు. దేవుడు చెప్పిన ప్రతి మాట ఆయన విధేయతతో ఆయన చేసినవాడు. ఆ పాళెంలోనే ఆకాన్ అనే అతను తన సొంత చిత్తం వలన అతను శపితమైన దాన్ని ఆశించాడు. అలాగే ఆ పాళెంలో అనేకులు యెహోవాకు వ్యతిరేకంగా సణిగారు, మోషేకు వ్యతిరేకంగా సణిగారు, అహరోనికి వ్యతిరేకంగా సణిగారు. యెహోషువ జీవితంలో ఒకసారి పరిశీలిస్తే తన జీవితంలో ఎక్కడ సణిగిన స్వభావము లేదు. మోషే చెప్పినట్లుగా అతను చేశాడు. నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కూడా ఆ యొక్క మరి వారు హాల్టింగ్ చేసి విశ్రాంతులు అందరూ విశ్రాంతి తీసుకుంటుంటే మోషే, దేవా తరతరములకు మాకు నివాసస్థానము నీవేనయ్యా అని ఆ యొక్క మరి మందసము నుండి ప్రభువుకి విజ్ఞప్తి చేస్తూ ఉంటుంటే యవనస్తుడైన యెహోషువ ఆ యొక్క బయట కావలి ఉండేవాడు. అనగా విధేయుడు, బాడీగార్డ్గా ఉండేవాడు, విధేయుడు. ఎంత గంభీరమైన సత్యాన్ని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. విధేయత.
విశ్వాసము కలిగి ఉండొచ్చును, కానీ ఆ విశ్వాసములో విధేయత మనం చూపించనిదే ఆ విశ్వాస పటిమ మనకు ఉండదు. అందుకని ఇక్కడ చెప్పబడిన మాటలు ఏంటంటే, వీటిని మీరు జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఆయన చెప్పిన మాటలు, తోడై ఉండినట్లుగా నేను నీకు కూడా తోడై ఉందును అనే మాట జ్ఞాపకము తెచ్చుకున్నాడు. ఈ ఉదయకాలంలో ఒకవేళ సందేహంలో ఉన్నావేమో, విచారంలో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, బరువులో ఉన్నావేమో, ఈ వాగ్దానం నీకే ప్రభు ఇస్తున్నాడు. నేను వారికి ఎలా తోడై ఉన్నానో, మోషేకి ఎలా తోడై ఉన్నానో, యెహోషువకు ఎలా తోడై ఉన్నానో, ఈ రోజున వాక్యం విని నీకు తోడై ఉన్నాను. ఆయన నీకు నీడగా ఉండును. కాబట్టి ఆ మాట ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని మనం గుర్తుపెట్టుకోవాలి దేవుడిచ్చిన మాటలు. ప్రభువైన యేసయ్య కూడా శిష్యులకు ఆయన రొట్టెను ద్రాక్షరసం ఇచ్చి, ఇది నా యొక్క శరీరము, మీ అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై నలగొట్టబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకునుడి. దేవుని వాక్యం ధ్యానించండి. తర్వాత ఆ వాక్యములో ఉన్న సత్యాలు జ్ఞాపకం ఉంచుకునండి. నన్ను మీరు జ్ఞాపకం పెట్టుకోండి, నా ప్రేమను జ్ఞాపకం ఉంచుకోండి. అనేకమైన సత్యాలు, ఆయన మాటలు మనం జ్ఞాపకానికి ఉంచుకునే వారుగా మనం ఉండాలి. ప్రియులారా, ఆయన మాటలు మనం మరవకూడదు. దైవ గ్రంథంలో కొన్ని విషయాలు కొన్ని కొంత ఆశ్చర్యంగా కూడా ఉంటాయి. అబ్రాహామును జ్ఞాపకం చేసుకోండి, లోతును జ్ఞాపకం చేసుకోండి అనకుండా లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అనే మాట కూడా మనం గమనిస్తున్నాం. కాబట్టి నన్ను మీరు జ్ఞాపకము చేసుకునుడి. ప్రభువైన యేసయ్య శిష్యులకు చెప్పిన సత్యం, మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదవ ఆ యొక్క ఆ యొక్క మాటల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన చెప్పిన శ్రేష్టమైన సత్యం ఒకసారి మనం గమనించినట్లయితే అద్భుతమైన మాటలు. ఆయన హై కమిషన్ లేక గ్రేట్ కమిషన్, మరి ఆయన చివరి ఆజ్ఞలో మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఆయన ఏమన్నాడంటే, అయితే పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఇక్కడ కూడా జ్ఞాపకం ఉంచుకోనండి. అద్భుతమైన మాట ఆయన ఇక్కడ చెప్పారు. నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో, ప్రభు చెప్పిన ప్రతి మాట మనం జ్ఞాపకం ఉంచుకోవాలని, వాటన్నిటినీ గైకొనవలెనని ఆయన వారికి బోధించారు. అదే రకంగా ప్రభు నీతో నాతో ఈ ఉదయకాలం ఆయన బోధిస్తూ ఉన్నారు. యెహోషువ జీవితంలో అన్ని విషయాల్లో కూడా యెహోషువ విధేయుడు. చివరిగా ప్రభు అయిన యేసయ్య జీవితంలో కూడా విధేయత మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే మరి ప్రభు చెప్పిన మాట మనం ఇక్కడ చూస్తున్నాం. క్రీస్తు యేసున కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను.
ప్రభైన యేసయ్య జీవితానికి యెహోషువ కూడా ముంగుర్తుగా కనబడ్డాడు. మన జీవితంలో కూడా యేసయ్య చూపిన మార్గదర్శకమైన విధేయత దేవుని వాక్యానికి మనం చూపించినప్పుడు ఒక గొప్ప ఈ ప్రయాణంలో, ఈ యాత్రలో గొప్ప విజయం ప్రభు మనకు అనుగ్రహించగలడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి. ప్రతి విషయములో పంపిన వాని చిత్తము నెరవేర్చితివి. పరిపూర్ణమైన భయభక్తులతో తండ్రికి లోబడితివి. ప్రతి విషయములో పంపిన వాని చిత్తము నెరవేర్చితివి. శ్రమలు పొందే యాజకుడని దేవునిచే పిలువబడితివి. శ్రమలు పొందే యాజకుడని దేవునిచే పిలువబడితివి. రక్షణకు కారకుడవైతివి. రక్షణకు కారకుడవైతివి. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. ఆ విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగానుండ మాదిరి చూపిన మనుజ కుమారుడా.
పరిశుద్ధుడ, ప్రేమగల పరలోకపు తండ్రి,
విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగానుండ మాదిరి చూపిన మనుజ కుమారుడా.
నీ దాసుడైన యెహోషువ జీవితంలో విధేయత మేము నేర్చుకున్నాం ప్రభా. నీ వాక్యానికి విధేయత, నీ భక్తులు చెప్పిన మాటకు విధేయత మా జీవితంలో కూడా ప్రభు అయిన యేసయ్య అన్ని విషయాల్లో విధేయత చూపాడు.
మాకు నాకు నేర్పమని ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరూ కూడా తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.